ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. శివపార్వతుల వివాహం నిశ్చయమైంది. ఆ వివాహానికి దేవతలు, యక్షులు, గంధర్వులు, కిన్నెరలు, కింపురుషులు అంతా విచ్చేశారు. వివాహానికి వచ్చిన వారందరూ చందన తాంబూలాది సత్కారంలో అందుకున్నారు. నందీశ్వరుడు పార్వతీదేవిని చూసి, అమ్మా, ఇంతకాలము కఠోరమైన నియమాలతో తపస్సు చేసి ఉన్నావు కాబట్టి శరీరం బాగా అలసిపోయి ఉంటుంది. అందులోనూ వివాహ వేడుకలు ఒకటి, కొంచెం సేపు విశ్రాంతి తీసుకోండమ్మా అని వెండికొండ మీద నవరత్నాలు తాపడం చేసినటువంటి పడకగదిని సిద్ధం చేశాడు. ఆ మాట విన్నదే తడవుగా పార్వతీ పరమేశ్వరులు పడకగదికి ప్రవేశించారు. ఆ గది చాలా అందంగా అలంకరించబడి ఉంది. కేళీ మందిరము దరిదాపులకు కూడా ఎవరినీ రావద్దని శాసించాడు శంకరుడు. శివుని ఆజ్ఞను శిరసావహించాడు నందీశ్వరుడు. రాజహంసలు మానస సరోవరంలో ప్రవేశించినట్లుగా శయ్యమందిరంలో ప్రవేశించారు. రోజులు, నెలలు, సంవత్సరాలు, యుగాలు గడిచిపోతున్నాయి. కానీ వారికి మాత్రం కాలమంతా క్షణములు జరిగినట్లు ఉన్నది. తారకాసురుడు దేవతలను ముప్పు తిప్పులు పెట్టేస్తున్నాడు. చివరకు దేవతలకు త్రాగడానికి నీరు కూడా లేకుండా చేసేస్తున్నాడు. ఆ బాధ భరించలేక దేవతలందరూ కలిసి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్లారు. మహాప్రభో, రాక్షసులు తపస్సు చేస్తున్నారు, వారు కోరిన కోరికలు నువ్వు తీరుస్తున్నావు, ఇదంతా బానే ఉంది. ఆ వరబలంతో వారు దేవతలైన మమ్మల్ని నానా హింసలో పెడుతున్నారు. మేము తారకుని బాధలు భరించలేకపోతున్నాం. ఏ రకంగానైనా సరే మమ్మల్ని రక్షించవలసింది మీరే అని వేడుకున్నారు. అప్పుడు బ్రహ్మగారు అన్నారు, పుణ్యాత్ములారా, నీ బాధలను నేను అర్థం చేసుకోగలను. తపస్సు చేసిన వాడికి వరం ఇవ్వకుండా ఎలా ఉంటాను? నేను ప్రత్యక్షం కాలేదనుకో, ఆ తపస్వి ఇంకా ఘోరమైన తపస్సు చేస్తాడు. ఆ వేడికి లోకాలన్నీ బూడిదైపోతాయి. కాబట్టి లోకాలు రక్షించడానికైనా నేను ఆ తపస్వికి ప్రత్యక్షం అయి తీరాలి. ఇప్పుడు తారకుడు లోకకంటకుడైనాడు. అతన్ని సంహరించే మార్గం విష్ణుమూర్తే చెప్పాలి. మనందరం కలిసి ఆయనకే మొరపెట్టుకుందాం రండి అని దేవతలందరినీ తీసుకుని విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళాడు బ్రహ్మదేవుడు. బ్రహ్మ మరియు ముప్పై మూడు కోట్ల దేవతలు, మహర్షులు, మునీశ్వరులు అందరూ కలిసి శ్రీహరి కోసం వైకుంఠానికి బయలుదేరారు. వైకుంఠ ద్వారం సమీపించగానే ఆపద్బాంధవ, వైకుంఠవాస, శరణు శరణు అంటూ ఆర్తనాదాలు చేశారు. లోపలున్న విష్ణువు ఇదంతా విన్నాడు. పరిస్థితి అర్థమైంది. తారకుని బారి నుండి రక్షించమని అడుగుతున్నారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు, దేవతలారా, పార్వతీ పరమేశ్వరులు ఏకాంత మందిరంలో ఉన్నారు. ఇప్పుడు శివుని వీర్యము వలన ఉదయించే కుమారుడే తారకుడిని సంహరించగలడు. పార్వతీ పరమేశ్వరులు ఆనంద సముద్రంలో ఓలలాడుతున్నారు. ఈ విధంగా వెయ్యి సంవత్సరాలు దాటిపోయింది. తారకుని ఆగడాలు మితిమీరిపోతున్నాయి. లోకాలన్నీ గడగడలాడిపోతున్నాయి. ముల్లోకవాసులు ఈ ముప్పును భరించలేక శ్రీహరి కాళ్ల మీద పడ్డారు. శ్రీహరి వీళ్ళందరినీ వెంట పెట్టుకుని కైలాసానికి వెళ్ళాడు. బయట నందీశ్వరుడు కాపలా ఉన్నాడు.
విష్ణువు నందిని చూసి, పరమేశ్వరునితో అత్యవసర పని ఒకటి ఉంది, లోనికి వెళతాము అన్నాడు. లోనికి వెళ్ళడానికి చీమకు కూడా అనుమతి లేదు స్వామి, పరమేశ్వరుని ఆజ్ఞ ఇది అని చెప్పాడు నందీశ్వరుడు. విష్ణువు తనతో వచ్చిన దేవతలతో, దేవతలారా, శివుని ఆజ్ఞను ధిక్కరించడానికి లేదు. అలా అని మనం వెనక్కి తిరిగి వెళ్ళడానికి కూడా లేదు. ఓ పని చేద్దాం. ఒక శివలింగాన్ని మట్టితో తయారు చేసి దానికి అభిషేకాలు చేసి బిల్వదళాలతో తుమ్మి పువ్వులతో పూజలు చేసి ధూపదీప నైవేద్యాలు సమర్పిద్దాం. అప్పుడు భక్తవత్సలుడైన శంకరుడే మన ముందు ప్రత్యక్షమవుతాడు అన్నాడు విష్ణువు. విష్ణువు చెప్పినదే తడవుగా దేవతలందరూ మట్టితో తలా ఒక శివలింగము తయారు చేసి దానిని తమ అరచేతులలో ఉంచుకుని యథావిధిగా అర్చించారు. ధూపదీప నైవేద్యాలనిచ్చి మంగళహారతులు సమర్పించారు. భక్తవ శంకర పాహి పాహి రక్షమాం రక్షమాం అంటూ నినాదాలు చేశారు. భక్తవ శంకరుడైన పరమేశ్వరుడు దేవతల భక్తికి సంతసించి పార్వతిని వదిలి వాళ్ల ముందు ప్రత్యక్షమైనాడు. దేవతలారా, మీరు వచ్చిన పనేమిటి అని అడిగాడు. అప్పుడు దేవతలంతా ముక్తకంఠంతో, దీనబంధు ఆశ్రితవత్సల అనాథ రక్షక పాహిమాం పాహిమాం స్వామి, తారకాసురుని బాధలు పడలేకపోతున్నాం. ఆ దుర్మార్గుడు నీ వీర్యము నుండి పుట్టిన కుమారుని వల్ల తప్ప అన్యులచే మరణించడు. అతడు మరణిస్తే గాని లోకాలు శాంతించవు. కాబట్టి మమ్మల్ని రక్షించు అన్నారు. దేవతల పలుకులను ఆలకించిన పరమేశ్వరుడు తన వీర్యమును అగ్నిగుండంలో వదిలిపెట్టాడు. పార్వతీదేవి శయ్యామందిరం నుండి బయటకు వచ్చింది. జరిగిన సంగతి తెలుసుకుని, దేవతలారా, మీరు చేసిన పని వల్ల నా గర్భాన జన్మించవలసిన బాలునకు అవాంతరము ఏర్పడింది. కాబట్టి ఇక నుంచి మీ భార్యల యందు కూడా మీకు సంతానం ఉండదు అని శపించింది. ఒకసారి సప్తఋషులు దేవతల ప్రీతి కోసం యజ్ఞం చేస్తున్నారు. యజ్ఞం పూర్తి కావచ్చింది. సప్తఋషులు తమ భార్యలతో కలిసి పూర్ణాహుతులు అర్పిస్తున్నారు. అగ్ని యొక్క జ్వాలల్లో మునికాంతల మోములు కలకలలాడిపోతున్నాయి. వారి అందచందాలు చూసి మోహవసుడైన అగ్నిదేవుడు విరహాగ్నిలో వేగిపోతున్నాడు. భర్త యొక్క పరిస్థితిని అర్థం చేసుకుని అగ్నిదేవుని భార్య అయిన స్వాహాదేవి ఏ రకంగానైనా సరే తన భర్తను శాంతింపపరచాలని అనుకుంది. ఒక్కోసారి ఒక్కో మునిపత్ని రూపం ధరించి అగ్నిదేవుని చేరింది. ఆయనను సంతోషపెట్టింది. ఈ రకముగా ఆరు రూపాలు ధరించింది. కానీ వశిష్ఠుని భార్య arundhathi రూపం మాత్రం ధరించలేదు. ఇలా ఆరుగురు మునిపత్నుల రూపంలో అగ్నితో కలిసినప్పుడు అగ్నిలో దాగి ఉన్న శివుని వీర్యము ఆరు రూపాలుగా స్వాహాదేవి అందు ప్రవేశించింది. స్వాహాదేవి శివుని వీర్యాన్ని భరించలేక దాన్ని కైలాసము మీద ఒక శిఖరాన వదిలివేసింది. గాలి కదలికల చేత ఆ వీర్యము ఆకాశగంగ యందు ప్రవేశించింది.
గంగ కూడా శివుని వీర్యాన్ని భరించలేకపోయింది. గంగ ప్రవాహ రూపంలో ఆరు పాయలుగా చీలి నదీ తీరమునందు ఒక రెల్లు దిబ్బలలో ఆ వీర్యాన్ని వదిలివేసింది. ఆ రెల్లుగడ్డి అందే బాలుడు జన్మించాడు. శరము అనగా రెల్లుగడ్డి. ఆ రెల్లుగడ్డి యందు జన్మించాడు కాబట్టే కుమారస్వామి శరజన్ముడు అని పిలుస్తారు. మార్గశిర శుద్ధ షష్ఠి ధనిష్టా నక్షత్రయుక్త వృశ్చిక లగ్నములో రెల్లు దిబ్బలలో వదలబడిన శివుని వీర్యము పరిపక్వము చెంది ఒక బాలుడు జన్మించాడు. అతడికి ఆరు తలలు, పన్నెండు చేతులు ఉన్నాయి. మణిమయ కిరీటాది ఆభరణములతో దివ్యశస్త్రములతో అలరారుతున్నాడు. ఆ బాలుడు జన్మించగానే దేవతలు పూలవాన కురిపించారు. అతడే కుమారస్వామి. ఇతడు జన్మించగానే మునిపత్నులు అగ్నిహోత్రునితో రహస్యంగా కలిశారనే అపవాదు వచ్చింది. మహర్షులు వారి భార్యలను ఇంటి నుండి వెళ్ళిపోమన్నారు. మునిపత్నులు ఇల్లు వదిలి గంగానదీ తీరము చేరి రెల్లు దిబ్బలలో ఉన్న పిల్లాన్ని చూశారు. ఆ పిల్లాన్ని చూడగానే వారికి స్తన్యముల నుండి క్షీరము స్రవించింది. అప్పుడు వారందరూ ఆ బాలుణ్ణి దగ్గరకు తీసుకుని అతనికి స్తన్యమిచ్చి తమకు వచ్చిన అపవాదును విన్నవించుకున్నారు. తమను రక్షించమని అడిగారు. వారందరికీ అభయమిచ్చాడు షణ్ముఖుడు. ఈ ఆరుగురు మునిపత్నులను కృత్తికలు అని పిలుస్తారు. షణ్ముఖునికి కృత్తికలు స్తన్యమిచ్చారు కాబట్టి అతడు కార్తికేయుడు అనబడ్డాడు. కుమారుడు దినదిన ప్రవర్ధమానం అవుతున్నాడు. విలువిద్యలలో ఆరితేరిపోయాడు. ఒక రోజున పార్వతీ పరమేశ్వరులు కొరువుతీరి ఉన్నప్పుడు బ్రహ్మదేవుడు కుమారస్వామికి దేవసేన అనే కన్యకు వివాహం చేయమని సలహా ఇచ్చాడు. ఏకాదశి నాడు దేవసేనను కుమారస్వామిని దేవతలకు సేనానిగా ఎన్నుకున్నారు. త్రిమూర్తులు, ఇంద్రాది దేవతలు తదాస్తు అన్నారు. దేవతలందరూ వారి వారి ఆయుధాలను కుమారస్వామికి ఇచ్చారు. ఆ సమయంలో పరమేశ్వరుడు కుమారస్వామితో, కుమారా, నీ శౌర్య పరాక్రమాలతో రాక్షస సంహారం చేసి దేవతలను రక్షించవలసింది, ధర్మ సంస్థాపన చేయవలసింది. తారకాసురుడు గర్వంతో విర్రవీగుతున్నాడు. అతనిని సంహరించి దేవతలకు శుభం చేకూర్చు అన్నాడు. దేవసైన్యాన్ని వెంటబెట్టుకుని తారకుడు నివసించే శోణితపురానికి వెళ్లి దండయాత్రకు బయలుదేరాడు షణ్ముఖుడు. ధర్మపద్ధతి ప్రకారము విశాఖుడిని రాయభారం పంపారు. విశాఖుడు తారకాసురుని సభకు వెళ్ళి, దానవేంద్ర, నువ్వు లోకంలో దేవతలను ఓడించావు, ధర్మాన్ని నాశనం చేశావు. అదీ చాలదన్నట్టు దేవతలను, మునులను, సాధువులను నానా బాధలు పెడుతున్నావు. ఇది నీకు తగదు. ఇంతవరకు జరిగిన దాన్ని వదిలేయి. ఇక నువ్వు పాతాళానికి వెళ్ళి భోగవతీపురాన్ని ఏలుకో. స్వర్గాన్ని దేవతలకు అప్పగించు. లేదా నీ వంశం నాశనం జరుగుతుంది. షణ్ముఖుడు నిన్ను సంహరించడానికి సిద్ధంగా ఉన్నాడు అని చెప్పాడు. ఆ మాటలు విన్న తారకాసురుడికి ఒక పక్క నవ్వు, ఇంకో పక్క కోపము వచ్చాయి. అతడు విశాఖుడితో, ఔరా, నిన్నగాక మొన్న పుట్టిన షణ్ముఖుణ్ణి చూసుకున్న దేవతలకెంత మిడిసిపాటు అనుకుని మంత్రిమండలిని సలహా అడిగారు. వారేమో, రాజా, తమ దాటికి తట్టుకోలేక దేవతలు తలకు దిక్కుకు పరిగెత్తారు. అటువంటి వారికి భయపడి మనం పాతాళానికి పోవడమా?
తమరు ఆజ్ఞ ఇవ్వండి, రాక్షస సేనలు దేవతల మీద విరుచుకుపడతారు అన్నాడు. మరుసటి రోజు రణరంగంలో కలుద్దామని దేవతలకు సమాధానం పంపు అన్నాడు తారకుడు. మర్నాడు తెల్లారింది. దేవదానవ సైన్యాలు రణరంగంలో ఎదురెదురుగా నిలిచాయి. కుమారస్వామి సైన్యానికి శిరోభాగాన ఉన్నాడు. దిక్పాలకులు పార్శ్వభాగంలో ఉన్నారు. ఈ రకంగా వ్యూహం నిర్మించారు. తారకుడు దేవతలకు ధీటుగా పద్మవ్యూహాన్ని నిర్మించాడు. దాని మధ్యన తారకుడు, పార్శ్వభాగంలందు బాణాసురుడు, ప్రలంబాసురుడు నిలిచారు. దేవదానవ సంగ్రామం మొదలయ్యింది. యుద్ధభూమిలో విరిగిపోయిన రథాలు, శరీర భాగాలు తెగిన యోధులు, తలలు తెగిన సైనికులు, సైనికుల ఆయుధాలకు బలైపోయిన ఏనుగులు, గుర్రాలు, రక్తం కాలువలు కట్టి ప్రవహిస్తుంది. భయంకరంగా ఉన్నది పరిస్థితి. తారకుడు విజృంభించాడు. అతడి దెబ్బకు ఆగలేక దేవతలు కుమారస్వామిని శరణు కోరారు. కుమారస్వామి దేవ సైన్యానికి ధైర్యం చెబుతున్నాడు. వారిలో ఉత్సాహం రేపుతున్నాడు. యుద్ధానికి పురికొల్పుతున్నాడు. వారి మధ్య భయంకరమైన యుద్ధం జరుగుతుంది. ఆ మరునాటి ఉదయం తారకాసురుడు చక్రవ్యూహాన్ని పన్నాడు. షణ్ముఖుడు పద్మవ్యూహాన్ని పన్నాడు. కుమారస్వామి మహాపాశుపతాస్త్రాన్ని ప్రయోగించాడు. అది కనిపించిన దానవ వీరులందరినీ భస్మం చేసేస్తుంది. రాక్షసులు పారిపోయి సముద్రంలో దాక్కున్నారు. పాశుపతము తిరిగి వచ్చేసింది. నారాయణాస్త్రము, పాశుపతాస్త్రము పారిపోయే వారిని సంహరించవు. ఈ రకంగా రణభూమి నుండి పారిపోయి ప్రాణాలు దక్కించుకున్నాడు తారకాసురుడు. తారకాసురుడు యుద్ధభూమి నుండి ఇంటికి పారిపోయాడు. ఇది వరకెన్నడూ ఇలాంటి పరాభవాన్ని చూడలేదు. కోపంతో ఊగిపోయాడు. కానీ చేసేదేమీ లేక శివలింగాన్ని ప్రతిష్ఠించి నియమనిష్టలతో పూజించాడు. పంచాక్షరీ మంత్రాన్ని జపించాడు. ఇప్పుడు శత్రు సంహారం కావాలి. అందుకని నువ్వులు, జిల్లేడు పూలతో పార్థివలింగాన్ని అర్చించాడు. తారకుని అర్చనలు అందుకున్న శివుడు ప్రత్యక్షమయ్యాడు. తారక, బ్రహ్మదేవుని అర్చించి ఏ వరము పొందావో అవన్నీ సఫలీకృతం కాబోతున్నాయి. నువ్వు కోరుకున్న విధంగానే నీకు మరణం ఆసన్నమవుతుంది. కర్మఫలము తప్పింప సాధ్యమా? అయినప్పటికీ పార్థివలింగాన్ని అర్చించావు కాబట్టి నీకు శాశ్వత కైలాసం ప్రసాదిస్తున్నాను అన్నాడు. ఆ మాటలు విన్న తారకుడు, దేవదేవా, నీ సంకల్పము ఏ విధంగా ఉంటే ఆ విధంగానే జరగనివ్వు. నేను చాలా కాలం రాజ్యం చేశాను, ముల్లోకాలను ఏలాను. నేను పొందిన భాగ్యము గాని అనుభవించిన సుఖము గాని లేనేలేవు. అయినప్పటికీ నాదొక చిన్న విన్నపము. నా మెడలో వ్రేలాడుతున్న ఈ శివలింగము నా కంఠంలో ఊపిరి ఉన్నంత వరకు నిత్య పూజలు అందుకున్నది. నా తదనంతరము కూడా ఈ లింగము శాశ్వత పూజలు అందుకునేలా వరమివ్వు అని అడిగాడు. తదాస్తు అన్నాడు శివుడు. మర్నాడు ఉదయం దేవదానవులు యుద్ధానికి తలపడ్డారు. సేనలు విజృంభించినాయి. తారకుడు షణ్ముఖుని ఎదిరించి, ఓరీ బాలక, ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కూడా నా ముందు నిలవలేకపోయారు. ఇక నువ్వెంత? అయినా పాలు త్రాగే పసిబాలుడివి. హాయిగా ఆటలాడుకునే వయసులో నీకు యుద్ధం ఎందుకు? నేను శివభక్తుడిని, ఈశ్వరుడు నా స్వామి. అటువంటి నా స్వామి కుమారుడు కాబట్టి ఇంతవరకు ఉపేక్షించాను. ఇంకింటికెళ్ళిపో అన్నాడు. ఆ మాటలు విన్న కుమారస్వామి, ఓ తారకా, నేను చిన్నవాడినే కాని నీ మాటలకు లొంగిపోయేవాడిని కాదు. నీ బెదిరింపులకు లొంగేవాడిని అంతకన్నా కాదు. భీకర సంగ్రామానికి బెదరను. నీ ఆటలింక సాగవు, మాటలు కట్టిపెట్టి యుద్ధానికి రా అన్నాడు. కుమారస్వామి తారకాసురుల మధ్య భీకర సంగ్రామం మొదలైంది. తారకుడు మయుడు ప్రసాదించిన మహాశక్తిని ప్రయోగించాడు. దాని దాటికి దేవతలంతా భయభ్రాంతులైనారు. ఆ శక్తి షణ్ముఖుని రథాన్ని చుట్టుముట్టింది. స్కందుడు బ్రహ్మాస్త్రంతో ఆ శక్తిని భేదించాడు. కుమారస్వామి అనేక అస్త్రాలను తారకాసురుడిపై ప్రయోగించాడు. తారకుడు చెక్కు చెదరలేదు. ఈ రకంగా ఇరవై రోజుల యుద్ధం జరిగింది. ఆ రోజు రాత్రి షణ్ముఖుడు బ్రహ్మాది దేవతలను ప్రార్థించి, మహానుభావులారా, నేను ఎన్ని అస్త్రాలు ప్రయోగించినా తారకుడు మరణించడం లేదు. ఇంక దారి ఏది అని అడిగాడు. అప్పుడు నారద మహర్షి అక్కడికి వచ్చి, కుమారా, తారకుని మెడలో శివలింగమున్నది. అది చాలా మహిమగలది. అది మెడలో ఉన్నంత వరకు అతనికి చావే లేదు. ఆగ్నేయాస్త్రముతో దాన్ని పగలగొట్టు. అది ముక్కలై భూమి మీద పడిందా ఆ ముక్కలన్నీ వెంటనే ఒకటైపోయి మళ్ళీ తారకుని మెడలో చేరిపోతాయి. కాబట్టి అవి భూమి మీద పడకముందే వాటికి ప్రాణప్రతిష్ఠ చేయి, ఆలయాలు నిర్మించు అన్నాడు. నారదుని మాటలు విన్న స్కందుడు సూర్యభగవానుణ్ణి ప్రార్థించి ఆ ముక్కలు క్రింద పడకముందే వాటికి ప్రాణప్రతిష్ఠ చేసే ఏర్పాటు చేశాడు. క్షణకాలంలో వాటికి ఆలయాలు నిర్మిస్తానన్నాడు విశ్వకర్మ. తెల్లారింది. దేవదానవుల యుద్ధం మళ్లీ మొదలైంది. చండప్రచండంగా విజృంభించారు. తారకుడు దేవతలు అతడి పరాక్రమాన్ని చూసి విస్తుపోయారు, భయపడి పారిపోయారు. కుమారస్వామి ఆగ్నేయాస్త్రంతో తారకుని మెడలోని శివలింగాన్ని ఛేదించాడు. అది ఐదు ముక్కలే ఐదు చోట్ల పడింది. ఆ ముక్కలు క్రింద పడే లోపే సూర్యభగవానుడు వాటికి ప్రాణప్రతిష్ఠ చేసేశాడు. విశ్వకర్మ ఆలయ ప్రాంగణాన్ని నిర్మించాడు. కుమారస్వామి బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. తారకాసురుడు ఆర్తనాదం చేస్తూ నేల కొరిగాడు. దివి నుండి దేవతలు పూలవాన కురిపించారు. గంధర్వులు పాడారు. అప్సరసులు ఆడారు. లోకాలకు వచ్చిన ఉపద్రవం తొలగిపోయింది. thaarakaasuravadha జరిగింది. కుమారస్వామి కైలాసానికి వెళ్ళి పార్వతీ పరమేశ్వరులకు పాదాభివందనం చేసి తారకాసుర సంహారం గురించి తెలియజేశాడు. లోక కళ్యాణం జరిపినందుకు ఆనందించి కుమారుణ్ణి ఆశీర్వదించారు. శ్రీమాత్రే నమః.